నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మరోసారి ఇరాక్ పోలీస్ నలుగురు కువైటీ పౌరులను అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే ఇరాక్ భూభాగంలో ముఖ్యంగా ఆల్ ముతన్నా గవర్నరేట్లో ఫిషింగ్ నిబంధనలు ఉల్లంఘించినందుకు నలుగురు కువైట్ మత్స్యకారులను, వారితో పాటు ఒక ఇరాక్ జాతీయుని అరెస్టు చేసినట్లు ఇరాక్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపిన వివరాల ప్రకారం పర్యాటక వీసాలపైన ఇరాక్లోకి ప్రవేశించిన నలుగురు కువైట్ జాతీయులు మరియు ఇరాక్ స్నేహితుడు ఆల్ ముత్తన్నా ఎడారిలోని అడీమా ప్రాంతంలో విదేశీ వేటగాళ్ల ప్రవేశాన్ని మరియు ఇరాక్ సరిహద్దుల్లో వేట నియంత్రించే నిబంధనలు ఉల్లంఘించినందుకు వాళ్ళు అరెస్టు చేశారు. అలాగే యొక్క ఎడారి ప్రాంతంలో మనం చూసుకుంటే అక్కడ ఉన్న జీవులు, పక్షులు కావచ్చు, వలస పక్షులు కావచ్చు, ఏవైతే ఉన్నాయో వాటిని వేటాడేందుకు నలుగురు కువైటీ పౌరులు, ఒక ఇరాక్ వ్యక్తి అయితే వెళ్ళడం జరిగింది. అలాగే అక్కడ ఎడారి ప్రాంతంలో మనం చూసుకుంటే వేటనైతే నిషేధించడం జరిగింది. ఎందుకంటే కానీ ఎవరంటే వాళ్ళు వెళ్ళేసి ఆ యొక్క మూగజీవాలను మనం చూసుకుంటే వీళ్ళు తుపాకులతో కాల్చి చంపివేస్తూ ఉన్నారు. దీంతో వాటిని రక్షించేందుకు ఆ ప్రాంతంలో నిషేధం విధించడం జరిగింది. నిషేధం విధించినా సరే కానీ కువైట్ నుంచి పర్యాటక వీసాలు, విజిట్ వీసాల మీద వెళ్ళి మరి టూరిజం వీసాల మీద వెళ్ళి అక్కడైతే వేటాడుతూ ఉండడంతో అయితే వాళ్ళని అరెస్ట్ చేశారు. అలాగే కువైట్ పౌరులను విడిపించేందుకు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.